శ్రీకృష్ణుడి మరణం తర్వాత ఏం జరిగింది? యాదవ వంశనాశనానికి కారణాలేంటి? ద్వారకా నగరం మునిగిపోవడానికి కారణాలేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's start the video. శ్రీకృష్ణుడి మరణం తర్వాత అనేక సంఘటనలు జరిగాయి. ఇవి హిందూ పురాణాలకు ముఖ్యమైన భాగాలు. శ్రీకృష్ణుడి మరణం తర్వాత భారత యుద్ధం అనంతరం కృష్ణుడు తన వంశాలైన యాదవుల మధ్య కలహాలు నివారించలేకపోయాడు. ఈ కలహాలు గాంధారి శాపం ఫలితంగా జరిగాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ కలహాలలో యాదవులు పరస్పరం హత్య చేసుకున్న తర్వాత శ్రీకృష్ణుడు ప్రభాస ప్రాంతంలోని అరణ్య ధ్యానంలో మునిగిపోయాడు. అక్కడ జరా అనే ఒక వేటగాడు తన పాదాన్ని జింక అనుకుని పొరబడి బాణంతో గాయపరిచాడు. ఈ గాయంతో శ్రీకృష్ణుడు తన భౌతిక శరీరాన్ని విడిచేశాడు. అయితే అతని ఆత్మ వైకుంఠానికి చేరిందని పురాణాలు పేర్కొంటున్నాయి. అయితే జరా అనే ఈ వేటగాడు ఎవరు? ఆయన పునర్జన్మ కథను తెలుసుకుందాం. జరా అనే వేటగాడు కొన్ని పురాణాల ప్రకారం వాలి యొక్క పునర్జన్మ. రామాయణంలో శ్రీరాముడు వాలిని చెట్టు వెనుక నుండి చంపేశాడు. ఆ కర్మకు ఫలితంగా వాలి, నువ్వు ముసలివాడిగా ఉండగా నీ పునర్జన్మలో నిన్ను నేను తప్పుగా వేటాడుతానని శపించాడు. అందుకే శ్రీకృష్ణుడి మరణం అపరాధ మిగిలిపోయింది. శ్రీకృష్ణుడు తను ఎంతో ఇష్టంగా అందంగా నిర్మించుకున్న ద్వారకా నగరం మునిగిపోవడం అనేది ఒక ప్రకృతి వైపరీత్యం. శ్రీకృష్ణుడి మరణం తర్వాత ద్వారకం సముద్రంలో మునిగిపోయింది. ఇది భౌగోళికంగా గుజరాత్ తీరంలో ప్రస్తుతం ద్వారకా అనే స్థలంలో కొన్ని పురాతన నగరాల అవశేషాలు కనిపించడం వల్ల ఆధారపడిన కథ. ద్వారక మునిగిపోవడం ధర్మయుగం ముగిపోవడం, కలియుగం ప్రారంభం. ద్వారకా నగరం మునిగిపోవడంలో శాస్త్రీయ కోణం. అనేక పురాణాల ద్వారక మునిగిపోయిందని చెబుతాయి. ఇది కేవలం ధార్మిక సంఘటన కాదు. దీనికి ఆధునిక శాస్త్రీయంలో కూడా కొన్ని ఆధారాలు ఉన్నాయంటూ పరిశోధనలు జరిగాయి. పంతొమ్మిది వందల ఎనభైలో Marine Archaeological Survey of India Dwarka తీరంలో పాతకాలపు నిర్మాణాలు కనుగొంది. అక్కడ చక్కటి నగరాలను, నిర్మాణ పథకాలు, నవశిలానా నిర్మాణాలు మరియు నిలువుగా ఉన్న గోడలు, పెద్ద పెద్దగా ఉన్న కట్టడాలు కనబడ్డాయి. కనీసం తొమ్మిది వేల సంవత్సరాల క్రితం నాటివని భావించారు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు పరమపదానికి వెళ్ళిన వెంటనే సముద్ర ద్వారకను కప్పేసింది. కొన్ని కథల ప్రకారం ద్వారకలో వాసులు జలంలో మునిగి బ్రహ్మలోకానికి చేరుకున్నారని చెబుతుంటారు. ఇది కాలచక్రంలో ఒక యుగాంతాన్ని సూచిస్తుంది. ద్వాపర యుగానికి ముగింపు, కలియుగానికి ప్రారంభం. శ్రీకృష్ణుడి మరణం తర్వాత అర్జునుడు యాదవుల భార్యలను, పిల్లలను రక్షించి హస్తినాపురానికి తీసుకురావాలని నిర్ణయించుకున్నారు. అయితే మార్గమధ్యంలో దొంగలు దాడి చేశారు. అర్జునుడి విల్లు గాండీవంను శక్తి కోల్పోయింది. అతను మహిళలను రక్షించలేకపోయాడు. ఇది అతని బలహీనతకు కలియుగ ప్రారంభాన్ని సూచిస్తుంది. కృష్ణుడి మరణానంతరం పాండవులు రాజ్యాన్ని అర్జునుని మనవడు అయిన పరీక్షిత్తుకు అప్పగించారు. హిమాలయాలకు బయలుదేరారు. తరువాత పాండవులు యుధిష్ఠిరుడు సహా హిమాలయాలకు వెళ్లి మోక్షం పొందేందుకు మహాప్రస్థానం చేశారు. యుధిష్ఠిరుడు ఒక్కడు మాత్రమే స్వర్గానికి శరీరంతో చేరిన ఓకై ఏకైక వ్యక్తిగా పేర్కొనబడతారు. కృష్ణుడి జీవితం ధర్మస్థాపన, అతని మరణం ధర్మ దిగజారడం, కలియుగ ప్రవేశం, ద్వారక మునిగిపోవడం భౌతికతకు మాయం, ఆధ్యాత్మికతకు మార్గం, ధర్మనాశనానికి సంకేతాలు, కలియుగానికి ప్రారంభం. కృష్ణుడి మరణంతో పాటు ధర్మపాదాలు నాలుగు నుండి మూడుగా పడిపోయాయి. అర్జునుడి గాండీవం శక్తి కోల్పోయింది, అంటే శౌర్యం మరియు విశ్వాసం తగ్గిపోయిందని సూచన. రాజ్య పాలనలో ప్రజల మీద ప్రేమ తగ్గిపోయింది, ఆత్మవిశ్వాసం తగ్గిపోయింది. ఇది కలియుగ ప్రారంభానికి సంకేతం. దుర్నీతి, అశాంతి, అబద్ధాలు విస్తరించాయి. బలరాముడు యాదవుల విద్వ విధ్వంసాన్ని చూసిన తర్వాత తీవ్ర విషాదంలో సముద్ర తీరం వద్ద ధ్యానంలో కూర్చొని తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. కొన్ని పురాణాల ప్రకారం బలరాముడు తన శేషనాగ స్వరూపాన్ని విడిచిపెట్టి సముద్రంలో కలిసిపోయాడని చెప్తుంటారు. బలరాముడు అనంత శేషుని అవతారం అనే విశ్వాసం ప్రకారం అతని తిరుగు ప్రయాణాన్ని ఇది సూచిస్తుంది. ఇక శ్రీకృష్ణుడి వంశం విషయానికి వస్తే ఆ వంశం యొక్క భవిష్యత్తు శ్రీకృష్ణుడి కొడుకు బ్రహ్మరుసు మరియు వజ్రనాథుడు అనే వారిలో వజ్రనాథుడు చచ్చిపోయాడు. అతనికి పాండవుల మధుర రాజుగా నియమించారు. వజ్రనాథుడి ద్వారా శ్రీకృష్ణుడు వంశం కాస్త కాలం కొనసాగింది. కొన్ని కథనాల ప్రకారం ఈ వంశం ఢిల్లీ ప్రాంతానికి తరలి వెళ్ళిందని వివరించారు. శ్రీకృష్ణుడు చెప్పిన ఆధ్యాత్మిక బోధలు, కర్మ సిద్ధాంతం. రాముడు చేసిన పాపం కృష్ణుడి అవతారంలో ఫలించింది. ధర్మస్థాపన అంతం. కృష్ణుడు ధర్మస్థాపన కోసం పుట్టాడు. ధర్మానికి అంతం వచ్చినప్పుడు అతని నిక్షేపం పూర్తయింది. అహంకార నాశనం. యాదవులు దివ్య శక్తులు ఉన్న తమ అహంకారంతోనే నాశనమయ్యారు. కృష్ణుడి యొక్క చివరి సందేశం. భాగవత పురాణంలో పేర్కొనబడిన కృష్ణుడి చివరి సందేశం. కాలమే సర్వమయము, కాలమే శ్రీహరి రూపము, నేనైతే కాల స్వరూపుడిని మాత్రమే. ఈ సందేశం మనకు చాలా ముఖ్యమైన జ్ఞానాన్ని ఇస్తుంది. శాశ్వతమైనది ఏదీ లేదు. నగరాలు, వంశాలు, వైభవం, డబ్బు అన్నీ మారిపోతాయి. ధర్మాన్ని ఆచరించవలెను. అది ఎంతకాలం నిలిచినా చివరికి నాశనమే గమ్యం. మన శక్తి, విజయం, సామర్థ్యం కారణానుగుణంగా మారుతాయి. ఎవరూ శాశ్వతంగా శక్తివంతులుగా ఉండలేరు. దీనికి కారణం అర్జునుడి గాండీవం శక్తి కోల్పోవడం సూచిస్తుంది. ధర్మం, అధర్మం. కృష్ణుడు ధర్మం స్థాపించాడు, కానీ కలియుగంలో అది పరీక్షకు గురవుతుంది. జ్ఞానం, బలం. కలియుగంలో జ్ఞానమే శక్తి. భక్తి మార్గం ప్రధానమైనది. కలియుగంలో సాధనకు ఉత్తమ మార్గం భక్తి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లు సర్వధర్మానం పరిత్యజ్య మమేకం శరణం వ్రజ. కలి